మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు దివ్యనామంలో చేరి వచ్చిన మీ అందరికీ శుభాభివందనాలండి. ఈ సమయంలో దేవుడు మనతో తన వాక్యము ద్వారా ఏమి మాట్లాడబోతున్నాడు, తన వాక్కు ద్వారా మనకు ఏమి తెలియచేయబోతున్నాడు అనేది మనం చూసినట్లయితే, సాధారణంగా మనుషులు ఒక వ్యక్తికి మరొక వ్యక్తి తోడుగా ఉండాలని, సహాయపడాలని ఆలోచిస్తాం. అలాగే చాలామంది ఇదిగో ఈ పనుల్లో మాకు సహాయం చేయి, ఆ పనుల్లో మాకు తోడుగా ఉండు అని మనము ఇతరులను ఆశ్రయిస్తాం. అయితే సాక్షాత్తు దేవాది దేవుడే మనకు తోడుగా ఉంటూ ఆయన మనకు సహాయపడుతూ ఎన్నో విధాలుగా మనల్ని ధైర్యపరుస్తూ బలపరుస్తున్నారు. అయితే ఈనాడు దేవుని సహాయము ఎలా పొందుకోవాలి? దేవుడు నీకు సహాయపడాలంటే నువ్వేమి చేయాలి? ఎందుకంటే చూడండి, మనము లోకానుసారమైనటువంటి ఆ యొక్క పనుల్లో కావచ్చు, ఏదైనా ఒక పని ఒక వ్యక్తిని ఒక వ్యక్తితో చేయించుకోవాలి అని అంటే అతనికి ఆ కొంత సొమ్మును చెల్లించాలి. అదే రీతిలో దేవుడు కూడా నీకు సహాయం చేయాలంటే నువ్వేమి చేయాలి, నువ్వెలా దేవుని సహాయంను పొందుకోవాలనేది మనం చూసినట్లయితే చూడండి, పరిశుద్ధ గ్రంథము నుంచి యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయము తొమ్మిది పది వచనాలు మనము చూసినట్లయితే, యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయము తొమ్మిది పది వచనాలు చూసినట్లయితే, భూదిగంతముల నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకొనిన వాడా, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటున్నానియు నేను నీతో చెప్పి ఉన్నాను. నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీకు దేవుడై ఉన్నాను దేవుడనై ఉన్నాను, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతి అను నా దక్షిణహస్తంతో నిన్ను ఆదుకొందును. ఇక్కడ మనం చూసినట్లయితే ఆ దేవాది దేవుడు తన సేవకుడైనటువంటి ఆ యొక్క ఇజ్రాయేలుతో అనగా యాకోబుతో ఈ మాటను సెలవిస్తున్నాడు. ఏమనంటే, భూదిగంతముల నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకుని వాడా, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షించుక ఏర్పరచుకుంటున్నానియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీకు దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయవాడను నేనే అని దేవుడు సెలవిస్తున్నాడు. అంటే ఆ యొక్క భక్తుడైనటువంటి యాకోబుకు అబ్రహాము మనవడును ఇస్సాకు కుమారుడైనటువంటి యాకోబుతో అంటున్నాడు ఏమనంటే, భూదిగంతముల నుంచి ఆయనను పట్టుకున్నాడు. భూదిగంతముల నుండి ఆయనను పట్టుకొని దాని కొనల నుండి యాకోబును ముందుగానే ఏర్పరచుకున్నాడు. ఎందుకు ఏర్పరచుకున్నాడంటే యాకోబులో నుంచి ప్రభువైన యేసుక్రీస్తు రావాలి, యాకోబులో నుంచి ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి సమస్తమైనటువంటి మానవాళి పాపముల నుంచి విడిపించాలి. అలాంటి ప్రణాళికను ఆ యొక్క భూమి ఏర్పరచబడక మునుపే ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. అలాగే దేవుడు నీ పట్లను నా పట్లను దేవుడు ఉన్నతమైన ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఇలా మనము దేవుని సన్నిధిలో గడుపుతున్నాము అని అంటే, దేవుడు ఇచ్చిన రక్షణను పొందుకున్నాము అంటే అది మన మన విశ్వాసము వల్ల కాదు, మన విశ్వాస్యత వల్ల కాదు, దేవుడు ముందుగానే మనల్ని ఏర్పరచుకున్నాడు కాబట్టే మనము దేవుని సన్నిధిలో గడపగలుగుతున్నాం. మరి అట్టి సహాయము నీవు పొందుకోవాలి అంటే, అట్టి తోడు నీకు కావాలంటే నువ్వేం చేయాలి? ఈనాడు నువ్వు ఒక వ్యక్తిని పనికి పిలుచుకున్నట్లయితే ఆ వ్యక్తి నీకు పని చేయాలి అంటే నువ్వు క్రయాన్ని చెల్లిస్తున్నావు, ఆ యొక్క ధనాన్ని నువ్వు ఇస్తున్నావు, కొంత సొమ్మును నువ్వు చెల్లిస్తున్నావు. మరి దేవుడు నీకు తోడుగా ఉండాలి అని అంటే, దేవుడు నీకు సహాయం చేయాలంటే నువ్వేం చేయాలి, నువ్వు ఎలా ఉండాలి? ఇక్కడ అదే అంటున్నాడు ఏమని, నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయవాడను నేనే అంటున్నాడు. నువ్వు భయంతో బాధ భయపడుతున్నప్పుడు కావచ్చు, నువ్వు ఏదైనా శ్రమల గుండా కావచ్చు, ఏదైనా బాధల గుండా కావచ్చు, నువ్వు దేని గురించి అయినా దిగులు పడుతున్నట్లయితే దేవుడు అంటున్నాడు, నువ్వు భయపడకు, నేను నీకు తోడై ఉన్నాను, నువ్వు దిగులు పడకు, నేను నీకు దేవుడనై ఉన్నానని అంటున్నాడు. సాక్షాత్తు దేవుడే మనకు తోడుగా ఉంటున్నప్పుడు మరి మనం ఎలా ఉండాలి, మనం ఎలా దేవుని సన్నిధిలో గడపాలి, అటు సహాయం పొందుకోవాలంటే మనం ఏం చేయాలి అనేది మనం చూసినట్లయితే చూడండి, కీర్తనల గ్రంథము, కీర్తనలు కీర్తనలు ఇరవై అధ్యాయము కీర్తనలు ఇరవై అధ్యాయము రెండవ వచనం, పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయం చేయునుగాక, సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. ఇక్కడ ఏమంటున్నాడంటే భక్తుడైనటువంటి దావీదు, దేవుడు నీకు తోడుగా ఉండాలి అని అంటే, దేవుడు నిన్ను ఆదుకోవాలంటే నువ్వు ఎక్కడ ఉండాలి అంటే దేవుని సన్నిధిలో ఉండాలి. పరిశుద్ధ స్థలంలో ఆయన నిన్ను ఆదుకోవాలి అని అంటే నువ్వు పరిశుద్ధ స్థలానికి రావాలి, దేవుని మందిరానికి రావాలి, దేవుని సన్నిధిలో గడపాలి. అలా నువ్వు ఎప్పుడైతే గడుపుతావో, ఎప్పుడైతే నువ్వు దేవునితో సహవాసం కలిగి ఉంటావో అప్పుడు దేవుడు నిన్ను ఆదుకుంటాడు. నువ్వు ఏ భీతుల గుండా వెళుతున్నావో, ఏ భయముల గుండా వెళుతున్నావో, ఏ దిగులైతే నీలో ఉన్నదో అలాంటి దిగుల నుంచి, అలాంటి భయభీతుల నుంచి దేవుడు నిన్ను విడిపించాలంటే నువ్వేం చేయాలి? దేవుని సన్నిధికి రావాలి, దేవుని సన్నిధిలో మొరపెట్టాలి, దేవుని సన్నిధిలో గడపాలి. అలా ఎప్పుడైతే నువ్వు దేవుని సన్నిధిలో గడుపుతావో, అలా ఎప్పుడైతే దేవుని సన్నిధిలో నువ్వు ఆయన కొరకు కనిపెట్టుకొని ఉంటావో అప్పుడు దేవుడు నిన్ను ఆదుకుంటాడు. అప్పుడు దేవుడు నీకు తోడే ఉంటాడు. అప్పుడు దేవుడు నీకు సహాయం చేయవాడుగా ఉంటాడు. అలా నీవు ఆయన సహాయం పొందుకోవాలంటే ఆయన సన్నిధికి రావాలి, ఆయన సన్నిధిలో గడపాలి. అలా ఎప్పుడైతే నువ్వు గడుపుతావో అద్భుతమైన రీతిలో దేవుడు నిన్ను తోడుగా ఉంటాడు, నిన్ను ఆదుకుంటాడు. నువ్వు వేటి నిమిత్తమైతే దేవుని సన్నిధిలో మొరపెడుతున్నావో, మొరపెట్టిన ప్రతి ప్రార్థనకు జవాబును అనుగ్రహించి ఆ యొక్క భయభీతుల నుంచి, ఆ యొక్క దిగుల నుంచి నిన్ను విడిపిస్తాడు. అలా విడిపింపబడాలి అని అంటే, అలా దేవుడు తోడు కావాలి అని అంటే నువ్వు ముందుగా ఆయన సన్నిధికి రావాలి. అలా ఆయన సన్నిధిలో గడిపిన తర్వాత అప్పుడు దేవుడు నీకు ఆదుకుంటాడు. పరిశుద్ధ స్థలములో నుండే నీకు సహాయం చేస్తాడు. అటు సహాయం నువ్వు పొందుకోవాలి, అటు దీవెనలు నువ్వు పొందుకోవాలి, అటు ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకోవాలంటే నువ్వు దేవుని సన్నిధికి రావాలి, దేవుని సన్నిధిలో మొరపెట్టాలి. అదే అంటున్నాడు, ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామం నిన్ను ఉద్ధరించునుగాక. నిన్ను ఉద్ధరించాలి అని అంటే ఆపత్కాలంలో నీకు నీ ప్రార్థనకు జవాబు రావాలంటే నువ్వు దేవుని సన్నిధిలో మొరపెట్టాలి, ఆయన సన్నిధికి రావాలి నువ్వు. అలా ఎప్పుడైతే నువ్వు ఆపత్కాలంలో మొరపెడతావో దేవుడు నీకు తోడుగా ఉంటాడు, పరిశుద్ధ స్థలంలో నుండి నీకు సహాయం చేస్తాడు, అలాగే నిన్ను ఆదుకుంటాడు. అలాగే మనం చూసినట్లయితే చూడండి, ఇదే కీర్తనలు ఎనభై తొమ్మిది కీర్తనలు ఎనభై తొమ్మిదో అధ్యాయము పంతొమ్మిదో వచనం మనం చూసినట్లయితే కీర్తనలు ఎనభై తొమ్మిది పంతొమ్మిది, అప్పుడు నీవు దర్శనమున నీ భక్తులతో ఇట్లు సెలవిచ్చి ఉంటివి, నేను ఒక శూరునికి సహాయం చేసి ఉన్నాను, ప్రజలలో నుండి ఏర్పరచబడిన ఒకరిని నేను హెచ్చించి ఉన్నాను. ఇక్కడ చూడండి, నువ్వు హెచ్చింపబడాలి, నువ్వు దీవించబడాలి, దేవుడు నీకు సహాయకుడిగా ఉండాలి అని అంటే నువ్వేం చేయాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, దేవుని యందు విశ్వాసం కలిగి ఉండాలి. నేను దేవుని సన్నిధిలో మొరపెట్టాను, దేవుడు నాకు జవాబునిస్తాడు, దేవుడు నన్ను ఆదుకుంటాడనే విశ్వాసం నీలో రావాలి. అటు భయభక్తులు నీలో ఉండాలి. ఎప్పుడైతే నువ్వు భయభక్తులు కలిగి ఉంటావో, ఎప్పుడైతే నువ్వు దేవుని యందు విశ్వాసం కలిగి ఉంటావో, అప్పుడు దేవుడు నిన్ను ఆదుకుంటాడు, దేవుడు నీకు సహాయకుడుగా ఉంటాడు, దేవుడు నిన్ను సహాయపడతాడు. నీకున్నటువంటి ప్రతి అవసరతలు కావచ్చు, నీకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, నీకున్నటువంటి ప్రతి అనారోగ్యం నుంచి కావచ్చు, వాటన్నిటినీ దేవుడు విడిపించాలి అని అంటే నువ్వు దేవుని సన్నిధికి రావాలి. అలాగే దేవుని యందు భయభక్తులు కలిగి అటు విశ్వాసంలో నువ్వు ముందుకు కొనసాగాలి. అలా ఎప్పుడైతే నువ్వు విశ్వాసంలో ముందుకు కొనసాగుతావో, అలా ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటావో, దేవుడు నిన్ను పట్టించుకుంటాడు, దేవుడు నిన్ను ఆదుకుంటాడు. అదే మనం చూస్తాం కదా, యోసేపు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టి ఎక్కడికి వెళ్ళినానో యోసేపును మనం దీవించినట్టుగా మనం చూస్తాం. ఆ ప్రధానమంత్రిగా దేవుడు హెచ్చించాడు అంటే ఎందుకు కారణం? దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. పాపం అనేది తన చె తన చెంతకు రానివ్వకుండా జాగ్రత్త పడ్డాడు. పాపపు ఊబిలో పడిన పడిపోకుండా దేవుణ్ణి గట్టిగా పట్టుకున్నాడు. ఎంతగానో హింసించినప్పటికీ, ఎంతగానో బాధ పెట్టినప్పటికీ, చెరసాలలో ఉన్నప్పటికీ ఆ యొక్క యోసేపు దేవుణ్ణి విడిచిపెట్టలేదు. మరి ఈనాడు నీకు కష్టం వచ్చిందని, నీకు బాధ వచ్చిందని మొట్టమొదటిగా నువ్వు దేవుని సన్నిధినే దేవుని నిర్లక్ష్యం చేస్తున్నావే, మరి నీకు ఎలా సహాయం వస్తుంది? నువ్వెలా ఆదుకొనబడతావు? నువ్వు దేవుని యందు భయభక్తులు చూపించకున్నట్లయితే దేవుడు నిన్ను ఎలా పట్టించుకుంటాడు? అలా నువ్వు ఎప్పుడైతే దేవుని సన్నిధిలో నువ్వు భయభక్తులు కలిగి జీవిస్తావో అద్భుతమైన రీతిలో దేవుడు నిన్ను ఆదుకుంటాడు. అలా ఆదుకోవాలంటే దేవుని సన్నిధికి నువ్వు రావాలి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. మూడవదిగా మనం చూసినట్లయితే చూడండి, లూకా సువార్త ఒకటో అధ్యాయము లూకా సువార్త ఒకటో అధ్యాయము యాభై నాలుగు యాభై ఐదు వచనాలు మనం చూసినట్లయితే, అబ్రహామునకును అతని సంతానమునకును యుగాంతరము వరకు తన కనికరము చూపి జ్ఞాపకము చేసుకుందునని మన పితరులతో సెలవిచ్చినట్టు ఆయన తన సేవకుడైన ఇజ్రాయేలునకు సహాయం చేసెను. ఇక్కడ మనం చూసినట్లయితే యుగాంతరము నుండి మనకు దేవుడు ఏర్పరచుకొని మనకు సహాయం చేయాలంటే ఆయన సేవకుడైనటువంటి ఇజ్రాయేలునకు ఆయన ఏ విధంగా సహాయం చేశాడో అదే రీతిలో మనము ఆయన మందిరంలో సేవ చేయాలి, ఆయన మందిరంలో పరిచర్య చేయాలి, ఆయన సన్నిధిలో ఆయన కొరకు సేవ చేయాలి, ఆయన పరిచర్య చేయాలి. అలా ఎప్పుడైతే నువ్వు దేవుని పనిని చేస్తావో, అలా ఎప్పుడైతే దేవుని పరిచర్యను చేస్తావో దేవుడు అద్భుతమైన రీతిలో నిన్ను ఆదుకుంటాడు. నీకున్నటువంటి ప్రతి బాధల నుంచి, ప్రతి భయముల నుంచి దేవుడు నిన్ను విడిపిస్తాడు, నీకు సహాయకుడిగా ఉంటాడు. అలా సహాయకుడిగా ఉండాలి అని అంటే నువ్వేం చేయాలి? దేవుని పనిలో ఉండాలి, దేవుని సన్నిధిలో ఉండాలి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. అలా ఎప్పుడైతే నువ్వు వాటిని జయించగలుగుతావో, వాటిని చేయగలుగుతావో, అప్పుడు దేవుడు కూడా నీకు సహాయం చేస్తాడు, నిన్ను ఆదుకుంటాడు, నిన్ను పట్టించుకుంటాడు, నీకు తోడుగా ఉంటాడు. ఎందుకంటే నీకు నేను నీకు సహాయం చేయవాడను నేనే అన్నాడు కాబట్టి. ఈ భూమి మీద ఎవరు నిన్ను పట్టించుకోకపోయినా పట్టించుకున్నా పర్వాలేదు, కానీ దేవుడు నిన్ను పట్టించుకున్నాడంటే ఆ ఆశీర్వాదాన్ని నువ్వు ఎల్లవేళలా చూస్తావు. ఆనాడు యాకోబును ఆశీర్వదించాడు, యాకోబును దీవించాడు. అలా దీవించినప్పుడు, అలా ఆశీర్వదించినప్పుడు ఆ ఆశీర్వాదాన్ని ఇప్పటికీ మనం చూస్తున్నాం. పెట్టినటువంటి ఆ యొక్క పేరును బట్టి, ఇజ్రాయేలు అనే పేరును బట్టి ఇప్పటికీ మనం చూస్తున్నాం. అంతగా దేవుడు తోడుగా ఉన్నాడండి, అంతగా దేవుడు ఆదుకున్నాడండి, అంతగా దేవుడు సహాయం చేశాడండి. మరి ఈనాడు అటు సహాయం పొందుకోవాలని నువ్వు ఆశపడుతున్నావు. దేవుడు నన్ను మన నా మనవి అంగీకరించాలని, దేవుడు నా ప్రార్థనను విని నాకు జవాబు ఇవ్వాలని నువ్వు ఆశపడుతున్నావు. మరి ఆశపడినప్పుడు నువ్వు ఎలా దేవుని సన్నిధిలో గడుపుతున్నావు? ఎలా దేవుని మందిరానికి వస్తున్నావు? ఎలా దేవునితో సహవాసం కలిగి ఉన్నావు? ఎలా దేవుని సేవలో, దేవుని పరిచర్యలో నువ్వు పాలు పంచుకుంటున్నావు? ఎందుకంటే దేవుడు విశ్వాసులుగా ఉండమని లేదండి. దేవుడు ఏమని చెప్పాడు? సమస్త జనులను శిష్యులుగా చేయమన్నాడు.
అటు శిష్యులుగా చేసినప్పుడే కదా. శిష్యులుగా చేయడం అంటే ఏమిటి? ఆయన పని చేయడమే. శిష్యుడు అంటే ఏమిటి? గురువు చెప్పిన దాన్ని నేర్చుకొని దాన్ని చేయువాడే. మరి పరమ గురువు అయినటువంటి యేసుక్రీస్తు చెప్పినట్టుగా నువ్వు దేవుని యందు విశ్వాసం కలిగి దేవుణ్ణి అంగీకరించి మరి దేవుని సేవలో నీవు ఉండకపోతే, దేవుని పనిలో నీవు ఉండకపోతే నువ్వెలా అనేకులను సిద్ధపరచగలుగుతావు? అనేకులను దేవుని సన్నిధికి నడిపించగలుగుతావు? కాబట్టి ఈ సమయంలో ప్రియ సహోదరి సహోదరులారా, విన్నటువంటి వాక్యంను బట్టి దేవుడు నీకు సహాయం చేయాలంటే ఈ యొక్క లక్షణాలు నీలో ఉండాలి. నీలో ఉన్నప్పుడే దేవుడు నిన్ను ఆదుకుంటాడు, దేవుడు నీకు సహాయం చేస్తాడు. దేవుని సన్నిధిలో నీవు ఉండాలి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, అలాగే దేవుని సేవలో నీవు ఉండాలి. అలా ఎప్పుడైతే నువ్వు దేవుణ్ణి పట్టించుకుంటావో దేవుడు నిన్ను పట్టించుకుంటాడు. నీకున్నటువంటి ప్రతి అవసరతను పట్టించుకుంటాడు. నీకున్నటువంటి ప్రతి సమస్య నుంచి దేవుడు విడిపిస్తాడు. అదే మనం చదివాం కదా, చివరిగా చూసి ముగించుకుందాము. యెషయా గ్రంథం నలభై ఒకటిలో మనం చదివినటువంటి వాక్యంను బట్టి, నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నిన్ను నేను బలపరు నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయవాడను నేనే. దేవుడు తోడుగా ఉండాలంటే, దేవుడు సహాయకుడిగా ఉండాలంటే, దేవుడు నిన్ను బలపరచాలంటే ఈ మూడు లక్షణాలు నీలో ఉండాలి. దేవుని సన్నిధిని నువ్వు ప్రేమించాలి, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి, దేవుని పనిలో దేవుని సేవలో నీవు ఉండాలి. అలా ఎప్పుడైతే నీవు ఉంటావో దేవుడు అద్భుతమైన రీతిలో నీకు తోడుగా ఉంటాడు, నిన్ను బలపరుస్తాడు, నీకు సహాయం చేస్తాడు. అటు మేలులను దేవుడు మనకందరికీ దయచేయనుగాక. నమ్మిన వారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడు అయిన తండ్రి, కృపగలిగిన దేవ, ఈ సమయంలోనైనా నీ వాక్యము ద్వారా సూటిగా స్పష్టంగా మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రములు తండ్రి. అవును ప్రభా, ఇదిగో నాయన నీ సన్నిధిలో నాయన మేము ఎలా గడపాలి, నీ యందు ఎలా భయభక్తులు కలిగి జీవించాలి, నీ సేవ ఎలా చేయాలో మాకు తెలియజేసినందుకు నాయన మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాయన ఇదిగో నీవు మాకు తోడుగా ఉండాలంటే, నీవు మమ్మల్ని బలపరచాలి అని అంటే, నీవు మాకు సహాయం చేయాలంటే నాయన ముందుగా మేము నీ సన్నిధికి రావాలి, నీ యందు భయభక్తులు కలిగి ఉండాలి, నీ పరిచర్యలో పాలు పంచుకోవాలి, నీ పనిలో పాలు పంచుకోవాలి. తద్వారా నాయన నీవు తోడుగా ఉంటున్నావు, నీవు సహాయం చేయవాడిగా ఉంటున్నావు, నీవు ఆదుకున్నవాడిగా ఉంటున్నావు. కాబట్టి నాయన విన్న వాక్యాన్ని విడిచిపెట్టక మా హృదయంలో ఫలింపజేసి నాయన ఇక మీదట నాయన నీ సన్నిధిలో నిత్యం ఆనందించే కృపనాటి భాగ్యాన్ని దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామం పేరట మిక్కిలి వినయముతో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.